Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Deepa healthy recipes and vlogs. నేను మీ దీపాను. ఈరోజు వీడియోలో మిక్సీ జార్లో రుబ్బుకున్న పిండితో గారెల్ని ఫ్లఫీగా అండ్ స్పాంజ్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది గారెలు వేసేటప్పుడు గట్టిగా వస్తున్నాయని, గారెలు ఆయిల్ ఎక్కువగా పీలుస్తున్నాయని, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు గారెలు విడిపోతున్నాయి అంటుంటారు కదా. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే గారెలు అనేవి విడిపోకుండా చాలా బాగా వస్తాయి. ఫస్ట్ టైం చేసిన వరకు కూడా పర్ఫెక్ట్గా చేసేవచ్చు. పైన క్రిస్పీగా, లోన సాఫ్ట్గా సూపర్గా ఉంటాయి. మరి అస్సలు లేట్ చేయకుండా గారెల కోసం మినపప్పుని ఎలా రుబ్బుకోవాలో ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ఫస్ట్గా ఒక బౌల్ తీసుకోండి. బౌల్లోన కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను పొట్టు లేని మినపగుళ్ళు తీసుకుంటున్నాను. ఇందులోనే వాటర్ పోసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ మినపగుళ్ళు మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టేసి 4 to 6 hours నానబెట్టుకోవాలి. అంటే 4 గంటల నుంచి 6 గంటల వరకు నానబెట్టుకోవాలి. మీరు పొట్టుతో సహా మినపగుళ్ళు తీసుకుంటే 6 to 8 hours నానబెట్టుకోవాలండి. ఒక 6 అవర్స్ తర్వాత మినపప్పు అయితే మంచిగా నానిపోయింది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. మీరు ఒకవేళ పెద్ద మిక్సీ జార్ తీసుకుంటే పిండి రుబ్బుకోవడం అనేది కష్టమైపోతుంది అనమాట. పెద్ద మిక్సీ జార్లో వాటర్ ఎక్కువై పిండి లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోన వాటర్ లేకుండా మినపప్పును మాత్రమే వేసుకోవాలి. మినపప్పుని ఒక సగం వరకు వేసుకుంటే సరిపోతుంది, లేదంటే 3/4 క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే టీ గ్లాస్తోని ఐస్ వాటర్ అనేది హాఫ్ వరకు వేసుకుంటున్నాను. ఇలా ఐస్ వాటర్ వేసుకొని మనం పిండి అనేది మిక్సీ పట్టడం వల్ల పిండి మిక్సీ పెట్టేటప్పుడు వేడి అవ్వకుండా పిండి కూడా ఫ్లఫీగా మిక్సీ అవుతుందన్నమాట. వీలైనంత ఫైన్గా పేస్ట్లా చేసుకోవాలి. మిగతా పిండిని కూడా ఐస్ వాటర్ యాడ్ చేసుకొని మీకు వీలైనంత ఫైన్గా పేస్ట్గా చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే 2 లేక 3 పచ్చిమిర్చిని కూడా సన్నంగా తురుముకొని వేసుకోవాలి. అల్లంను కూడా వీలైనంత ఫైన్గా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక కప్పు కొత్తిమీరను కూడా సన్నంగా తురుముకొని వేసుకుంటున్నానండి. అలాగే మనకు రుచి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేయడం వల్ల మనకి గారెలు క్రిస్పీగా వస్తాయి. మరీ ఎక్కువ యాడ్ చేయకూడదు, ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చిస్తాయి. మీరు ఒకవేళ గ్రైండర్లో రుబ్బుకున్నట్టయితే బేకింగ్ సోడా అవసరం లేదు. ఇందులోనే 2 టేబుల్ స్పూన్లు నేను బొంబాయి రవ్వ యాడ్ చేసుకుంటున్నానండి. దీన్నే ఉప్మా రవ్వ అని అనుకుంటారు. ఉప్మా రవ్వని యాడ్ చేయడం వల్ల మనకి గారెలు క్రిస్పీగా వస్తాయి, ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటాయి. నేను తీసుకునే క్వాంటిటీకి 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది. మీరు తీసుకునే క్వాంటిటీకి ఉప్మా రవ్వ అనేది 1 టేబుల్ స్పూన్ ఎక్కువ కానీ తక్కువ కానీ వేసుకోవచ్చు. మనం వేసే పదార్థాలను పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీకు ఇప్పుడు నేను ఒక 2 రకాల పద్ధతిలో గారెల్ని ఈజీగా ఎలా వేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ పద్ధతి వచ్చేసి చేయితో అండి. చెయ్యి ఆ వాటర్లో తడుపుకొని ఆయిల్ వేడైనప్పుడు ఇలా రౌండ్గా చేసి మధ్యన హోల్ చేసి వేసుకోవాలి. కానీ ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి ఇలా చేతితో వేయాలంటే ఆయిల్ చేయి పైకి వచ్చి కాలుతున్న భయంగా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకి టీ స్ట్రైనర్ తీసుకొని వాటర్లో తడిపి పిండిని తీసుకొని రౌండ్గా చేసి హోల్ చేసుకొని ఇక్కడ చూపించే విధంగా వేసుకోవాలి. మనం టీ స్ట్రైనర్ అనేది వాటర్లో తడపడం వల్ల ఆయిల్లో గారెలు వేసేటప్పుడు ఈజీగా ఊడొచ్చేస్తాయండి.
ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైతే ఈ మెథడ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. గారెలు కూడా ఒకే సైజులోనే రౌండ్గా వస్తాయి. గారెల్ని ఆయిల్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపించే విధంగా మంచి కలర్ వచ్చి ఫ్రై అయిన తర్వాత గారెల్ని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకొని ఒక ప్లేట్లోన చికెన్తో కానీ లేదంటే పల్లీ చట్నీ కానీ తింటే సూపర్గా ఉంటాయి. మరి నేను చేసే విధంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. కొత్త వారు నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. Thank you so much for watching friends. Bye bye, take care.